నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అత్యంత వైభవంగా రథసప్తమి వేడుకలు. ముఖ్యంతిథులుగా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ సుధారాణి, టీడీపీ జిల్లా ఇన్ఛార్జి ఈశ్వరి. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరు సూకూరుపుట్టు గ్రామంలో రథసప్తమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. విశ్వహిందూ పరిషత్ జిల్లా ప్రతినిధి కూడా రామకృష్ణ పరమహంస ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించిన రథసప్తమి వేడుకలకు దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ సుధారాణి, టీడీపీ అల్లూరి జిల్లా ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తి జయంతి రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని పాడేరు డివిజన్ పదకొండు మండలాల నుండి అధిక సంఖ్యలో విశ్వహిందూ పరిషత్ ప్రతినిధులు, పలు గ్రామాలకు చెందిన గిరిజన పూజార్లు, హిందూ జనబంధువులు సుకూరుపుట్టు సూర్యనారాయణమూర్తి దేవాలయానికి చేరుకుని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సూర్య నమస్కారాలు, ఆదిత్య హృదయం, సూర్యాష్టక పారాయణ ఆహుతులను అలరించాయి. ఈ సందర్భంగా రథసప్తమి పర్వదిన విశిష్టతను, ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తిని ఆరాధించుట వల్ల కలిగే మేలును దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ సుధారాణి వివరించారు. రథసప్తమి పర్వదినం నుండి వాతావరణంలో చోటు చేసుకునే మార్పులు, అనాదిగా వస్తున్న ఆచార వ్యవహారాలను మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి వివరించారు. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండాలన్నారు. అనునిత్యం సూర్య నమస్కారాలు చేయటం వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. వందలాదిగా తరలివచ్చిన గిరిజన పూజారులు, విశ్వహిందూ పరిషత్ ప్రతినిధులు, భక్తులు గ్రామంలో సూర్య భగవానుని నామ సంకీర్తనతో ర్యాలీ నిర్వహించారు. కాషాయ వస్త్రధారణతో తరలివచ్చిన భక్తుల సూర్యదేవుని నామ సంకీర్తన ఆలాపనలతో సుకూరుపుట్టు గ్రామంలో ఆధ్యాత్మిక సందడి వాతావరణం నెలకొంది.
ఓం సూర్యనారాయణాయ. మధ్యలో ఒకరు చెప్పండి, మధ్యలో ఒకరు చెప్పండి, మధ్యలో ఒకరు చెప్పండి. గోపి మధ్యలో చెప్పండి. ఓం సూర్యనారాయణాయ, ఓం సూర్యనారాయణాయ,
ఓం సూర్యనారాయణాయ,
ఓం సూర్యనారాయణాయ,
ఓం సూర్యనారాయణాయ,
ఓం సూర్యనారాయణాయ.
త్వమేవ మాతా చ పితా త్వమేవ
త్వమేవ మాతా చ పితా త్వమేవ
త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యద్రవిణం త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. సర్వే భవంతు సుఖినః,
సర్వే సంతు నిరామయ,
సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శంగచత్వం సంవదధ్వం సంమో మనంసి జానతం దేవాభాగం యదా పూర్వే సంజనానా ఉపాసతే. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.